నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ రోజుతో ఏడాది పూర్తవుతుందన్నారు. కానీ ఇంతవరకు ఇచ్చిన ఏ ఒక్క హామీని నెరవేర్చకుండా రాష్ట్ర ప్రజలను మోసం చేశారని అరకు శాసనసభ్యులు రేగం మత్స్యలింగం, ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్పర్సన్ జల్లిపల్లి సుభద్రమ్మ ప్రభుత్వంపై ధ్వజమెత్తారు. సూపర్ 6 పథకాలను ప్రవేశపెట్టి వాటిని అమలు చేస్తామని నమ్మబలికి ఏడాది గడుస్తున్నా ఇంతవరకు అమలు చేయలేదన్నారు. చంద్రబాబు, లోకేష్, పవన్ కళ్యాణ్ మాటలను నమ్మి ఓటేసిన ప్రజలను నిలువునా ముంచారన్నారు.
వైఎస్ఆర్ ప్రభుత్వం ఏమో ఇంటింటికి తీసుకెళ్ళి ఇస్తే, ఈరోజు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏమో డిపోల దగ్గరికి ఇచ్చినటువంటి కార్యక్రమాలు చేపట్టింది. అలాగే ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లు గ్యాస్ ఇస్తామని చెప్పేసి అన్నారు. ఏ ఇంటికి కూడా 3 సిలిండర్లు ఈ రోజు వరకు కూడా ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అలాగే ఆడవాళ్ళకి 18 సంవత్సరాల నుండి 45 సంవత్సరాలు నిండినటువంటి వాళ్ళకందరూ కూడా వాళ్ళు మేమంతా కూడా ఆ రోజు 18,500 రూపాయలు చేయూత ఇస్తే వాళ్ళు ఈరోజు ఎవరికి కూడా ఒక రూపాయి ఇచ్చినటువంటి దాఖలాలు లేవు. అలాగే ఉచిత బస్సు అన్నారు, ఆ బస్సు తుస్సు అయిపోయింది. ఎవరు ఏ స్త్రీలు కూడా ఆ బస్సులు ఎక్కించినటువంటి దాఖలాలు లేవు. సో ఇలా ప్రభుత్వం యొక్క పథకాలన్నీ కూడా నిర్వీర్యం చేస్తారు. కాబట్టి మీరు మీ తరపున అంటే మేము అడిగేది ఏంటంటే ప్రభుత్వానికి రాయండి, ఇప్పుడైనా సిగ్గు తెచ్చుకొని చంద్రబాబు నాయుడు పథకాలన్నీ కూడా పేద ప్రజలకు ఏవైతే గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి పథకాలు ఉన్నాయో అవన్నీ కూడా ఇవ్వమని చెప్పేసి మేము మీ తరపున ప్రభుత్వానికి తెలియజేయమని చెప్పేసి కోరుతున్నాం.
ప్రజల వైపే ఉంటూ ప్రజల కొరకే ఈరోజు జగనన్న మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా ప్రజల వైపు ఉండాలని పిలుపు ఏదైతే ఇచ్చారో వెన్నుపోటు దినంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని గౌరవ ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం అనే గారి యొక్క ఆధ్వర్యంలో మీరందరి యొక్క సహకారంతో మరి మీ మీ గ్రామ స్థాయిలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా ఈరోజు తీసుకొచ్చి మన గ్రామంలో జరుగుతున్నటువంటి ప్రతి విషయాలు కూడా ఖచ్చితంగా మనం చర్చించుకోవాలి. ఈరోజు గత ప్రభుత్వంలో ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఏ ఏ పథకాలైతే తూచా తప్పకుండా ఇచ్చారో దాన్నే కూటమి ప్రభుత్వం ఏం చేసిందంటే దాన్నే 15,000 అమ్మఒడి ఇస్తున్నారు కదా, నేను వస్తే ప్రతి ఒక కుటుంబంలో ఎంతమంది బిడ్డలు ఉంటే అంతమందికి 15,000 ఇస్తానని మాట ఇచ్చారు. అందులో ఏది సూపర్ 6లో భాగంగా. అలాగే 6 నెలలకి 3 సిలిండర్లు ఇస్తానన్నారు, మహిళలకి ఉచిత బస్సు అన్నారు, అదేవిధంగా రైతన్నలకు 20,000 రూపాయలు నేను ఇస్తానన్నారు. అదేవిధంగా ఇంకా ఇలా చెప్పుకొని పోతే మీ ఇంట్లో అక్క చెల్లెమ్మలు ఉన్నారా, మీ ఇంట్లో మీ మమ్మీకి ఇంత వస్తుంది, మీ పిల్లలకి ఇంత వస్తుంది అని ఆ రోజు ప్రగల్భాలు పలికినటువంటి కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వం ఈ రోజుతో సంవత్సరం పూర్తయిన సందర్భంలో వాళ్ళు ఏమి చేశారని ఈరోజు ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలు, ప్రతి ఒక్క విద్యార్థి కన్నీటి గాథ ఈరోజు మనము తీసుకురావాల్సిన పరిస్థితి ఈరోజు కల్పించారు వాళ్ళు.
మిగతా ప్రభుత్వ పథకాలు, మన ప్రభుత్వం ఇచ్చినటువంటి పథకాలు లాంటిది ఎవరికి కూడా అందినటువంటి దాఖలాలు అయితే లేవు. ఆ రోజు మనం చేయూత డబ్బులు ఇచ్చాము, అలాగే విద్యా దీవెన ఇచ్చాము, వసతి దీవెన ఇచ్చాము, అమ్మ ఒడి ఇచ్చాము, రైతు భరోసా ఇచ్చాము. ప్రధానంగా రైతులకి ఇప్పుడు ఏంటంటే ఈ సీజను వాళ్ళు ఏంటంటే విత్తనాలు వేసుకునేటటువంటి పరిస్థితి, దుక్కి పశువులు కొనేటటువంటి పరిస్థితి. కానీ ఈరోజు రూపాయి ఇచ్చినటువంటి పాపాన పోలేదు. చంద్రబాబు నాయుడు ఏం చెప్పాడు గద్దెనెక్కే ముందు? మీ వైఎస్ఆర్ ప్రభుత్వానికన్నా చాలా మంచి పథకాలు మేము ఇస్తాము, చాలా ఎక్కువ ఇస్తామని చెప్పేసి ఆ రోజు ప్రగల్భాలు పలకడం జరిగింది. వాడికి వత్తాసు పలికిన వాడు ఎవరు? పవన్ కళ్యాణ్. ఆ పవన్ కళ్యాణ్తో పాటేమో బీజేపీ వాళ్ళు కూడా బత్తాసు పలకడం జరిగింది. కానీ ఈ రోజు ఏం జరిగింది? మనమంతా కూడా ఈరోజు మోసపోయి ఈరోజు మన తీవ్రమైనటువంటి నష్టాన్ని సవిచూసి ఈరోజు సుదూర ప్రాంతాల నుంచి ఈరోజు ఈ కార్యక్రమానికి రావడం అనేటటువంటి జరిగింది. మరి ఇలాంటి పరిస్థితులు దాపురిస్తే భవిష్యత్తులో మనకు ఎవరికి కూడా మరి ఎటువంటి ఆదరణ ఉండదు అని చెప్పేసి ప్రభుత్వం వల్ల నేనైతే భావిస్తున్నాను. కాబట్టి మనమంతా కూడా ఇంకా దీనికన్నా ఇంకా సంఘటితంగా రాబోయేటటువంటి రోజుల్లో ఈ ప్రభుత్వాన్ని ఇంకా వీరు వేసేటటువంటి తప్పుడు విధానాలకి మనం ఇంకా కూడా రియాక్ట్ అయ్యి ఇంకా గ్రామ గ్రామాన్న ఈ యొక్క విషయాలు చేరవేయాల్సినటువంటి అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. మరి మీరు ఇంత వ్యయప్రయాసాలకు వచ్చినటువంటి మీ అందరూ కూడా జీవితాంతం నేను రుణపడి ఉంటానని చెప్పేసి
ఈ అరకు అసెంబ్లీ నియోజకవర్గ హెడ్ క్వార్టర్ నుంచి ఈరోజు సవాలు విసురుతున్నాం. నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే గనక మీరిచ్చినటువంటి హామీలను నెరవేర్చండి. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలను 100కి 100% ఆ రోజు నెరవేర్చారు. దమ్ముంటే మీరు నెరవేర్చాలని ఈరోజు మేమందరం కూడా రోడ్ ఎక్కమని కూడా తెలియజేస్తున్నాం.